హగ్గువా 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 మిరపకాయలు రార్రా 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 ఎర్రగా బుర్రగా దోరగా ముద్దుగున్నవి చూడ సక్కదనంగా రామ సక్కదనంగా ఎర్రటివి కాయలు ఎట్లా ఉన్నాయి అంటే దండం పెట్టి ఘాటు కాపారం కంటానే హారతు సూరతు భారతు గీ రకంగా చెప్తుంటారు ఊర్లో పోయి మిరపకాయలు అమ్ముకుంటా. ఇక ఈ మిరపకాయల బాగుతాము లోపల పోయి చూస్తే ఎట్లా ఉందంటే వామ్మో ఇసుక్కు అంటారు. ఇక చూడని కథ ఎట్లా ఉందో.
అబ్బా మిరపకాయలు ఎంత ముద్దుగున్నాయేమో రో, ఆహా. ఇక మామిడి తోటల ఎర్రమాడి పండు ఉన్నట్టే తల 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 మెరిసిపోతున్నాయిగా, దోరగా ముద్దుగా ఎర్రగా బుర్రగా. ఆహా ఎంత ముద్దుగున్నాయి మిరపకాయలు. కానీ చూస్తేనే గింత ఎర్రగా ఉన్నాయి అంటే ఇంకా దీని ఘాటు ఎంత ఉంటుందో కమ్మగా అని ఎంత ఘాటుగా ఉంటుందో అని ఇక ఈ రకంగా జనాలు ఊర్ల పొంటి మురిసి మురిసి సంబూరపడుతుంటారు. కానీ అసలు నిజమేందో తెలుసుకుంటే మాత్రము ఈ ఎర్రటి మిరపకాయల దగ్గరికేమో కానీ ఆకిట్లా కూడా రానియరుల్లో ఆ కథ నడుస్తుంది లోపటంగా. ఇక చూడు ఈ అమ్మలక్కలు ఏం పని చేస్తుర్రో, మిరపకాయలకు ఎర్రగా కోటింగ్ వేస్తుర్రు, రంగు రంగు కలర్ వేస్తుర్రు. ఓ లక్క ఏంది గమ్మది పాడువాడా, ఎంత ఈ చంద్రం అయిపోయా లోకం మీద ఈ పాడువాడ, ఈ బుద్ధి పాడువాడ, వీళ్ళ పురేని పురుగు తలువ. ఇక చూడు వీళ్ళ భాగవతం ఎట్ట ఉందో
ಹೋಗಪ್ಪ, ಎಲ್ ತೆಗಿತಿ? ಏನ್ ಮಾಡ್ತಿ ತೆಗದು? ಏನ್ ಮಾಡ್ತಿ ನೀನು?
ಏನ್ ಮಾಡ್ತಾನ ತೆಗ್ದ್ಗೇಸಿ?
ಅಯ್ಯಯ್ಯ.
చూసిరా పబ్లిక్. ఇగో గిసవని కథలు నడుస్తున్నాయి లోకం మీద. ఇప్పటికైనా జర పైలముల్లో పాలు కల్తీ, నీళ్లు కల్తీ, అన్నీ కల్తీ అనుకున్నా కానీ ఆఖరికి ఇగో కారం ఆ మిరపకాయలు కూడా ఈ రకంగా కల్తీ చేసి మంది పానాలతోటి ఆటలు ఆడుకుంటున్నారు కొంతమంది మోసగాళ్ళు. జర పైలం తస్మాత్ జాగ్రత్త. ఇప్పటికైనా జర కనిపెట్టుకొని కొనుక్కొని మిరపకాయలు ఏమంటున్నాం.
ఇక నేను పట్టుకొచ్చిన వార్తలు గీయులా ఎట్టున్నాయి ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే యాళ్ళకు వస్తా, వార్తలు పట్టుకొని తమాషా ముద్దుగా చూపిస్తా. మరి అంతవరకు మీరు ఏం చేయాలి చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటే మరి శనార్థి అందరికీ నమస్తే.